Secunderabad parade ground లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ సందడిగా సాగుతుంది. 16 దేశాల నుంచి వచ్చిన 40 మంది కైట్ ఫ్లయర్స్ వివిధ రకాల గాలిపటాలను ఎగరవేస్తున్నారు. వీరితో పాటు మన దేశానికి చెందిన 60 మంది కైట్ ఫ్లయర్స్ పాల్గొన్నారు. పరేడ్ గ్రౌండ్స్ లో కైట్ ఫెస్టివల్ పై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు.
ఝాన్సీ రాణి, రెండో రోజు సికింద్రాబాద్ పెరేడ్స్ గ్రౌండ్ లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కన్నుల పండుగ సాగుతుంది. నిన్న స్టార్ట్ అయిన ఈ కైట్ ఫెస్టివల్ రెండో రోజుకు చేరుకుంది. ముఖ్యంగా 16 దేశాల నుంచి 40 మందికి పైగా కైట్ ఇంటర్నేషనల్ ఫ్లయర్స్ కూడా చేరుకొని వివిధ వెరైటీస్తో వారు తీసుకువచ్చిన కైట్ ఫ్లయింగ్ చేస్తూ కూడా సందడి చేస్తున్నారు. ఉదయం కొంత రద్దీ పెరిగింది, కానీ మళ్ళీ మరొక గంట తర్వాత కూడా నగరవాసులంతా ఇటు పెరేడ్ గ్రౌండ్కు చేరుకునే అవకాశం ఉండడంతో మరొకసారి వాతావరణం కూడా అనుకూలించడంతో ఇటు స్థానిక ఫ్లయింగ్ కైట్ ఫ్లయర్స్తో పాటు ఇంటర్నేషనల్ ఫ్లయింగ్ కైట్ ఫ్లయర్స్ కూడా పోటీ పడుతున్న దృశ్యాలు చూసుకోవచ్చు. ఆకాశం అంతా కూడా రంగురంగుల భారీ పతంగులతో ప్రస్తుతానికి అయితే కొంత మిరుమిట్లు గొలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రంగులు 7 రంగుల ఇంద్రధనుసు ఏ విధంగా ఉంటుందో ప్రస్తుతానికైతే ఇటు పెరేడ్ గ్రౌండ్ పరిసర ప్రాంతాలు కూడా భారీ పతంగులతో కూడా కొంత సందడిగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏడాది సంక్రాంతి సందర్భంగా ఇటు పోలీస్ ఇటు సికింద్రాబాద్ పరేడ్స్ గ్రౌండ్ లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ తో పాటు స్వీట్ ఫెస్టివల్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. సాంప్రదాయాలకు భిన్నంగా, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలంతా ఉంటారు కాబట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఇటు సంక్రాంతి పండుగ డిఫరెంట్ గా చేసుకుంటారు కాబట్టి నగరవాసులంతా ఇక్కడ ముఖ్యంగా పల్లెల్లో అటు కోడి పందాలతో పాటు అటు ఎట్లా ఉంటుందో హైదరాబాద్ నగరంలో సిటీలో ఉండే వారంతా కూడా కైట్ ఫెస్టివల్ నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి గల్లీలో కూడా కుటుంబ సమేతంగా డీజిల్ ఏర్పాటు చేసుకొని పతంగులు సందడి చేస్తుంటే ఇక ఇటు సికింద్రాబాద్ పెరేడ్స్ గ్రౌండ్ లో మాత్రం కూడా చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కూడా పెద్ద సంఖ్యలో చేరుకొని కైట్ ఫెస్టివల్ లో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏడాది కొన్ని లక్షల మంది కైట్ ఫెస్టివల్ తో పాటు స్వీట్ ఫెస్టివల్ ను సందర్శించేందుకు వస్తుంటారు. నిన్న సాయంత్రం ప్రారంభమైన కైట్ ఫెస్టివల్ రేపు కూడా కొనసాగబోతుంది. ముఖ్యంగా ఈసారి గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి ఇటు తెలంగాణ టూరిజం శాఖ చాలా కొంత ఫోకస్ పెట్టిందని చెప్పుకోవాల్సి ఉంటుంది. సంక్రాంతి సందర్భంగా 3 రోజుల పాటు జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ సంబంధించి గత ఏడాది కొంత తక్కువ అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్ వస్తే ఈసారి సుమారుగా 40 16 దేశాలకు సంబంధించి 40 మందికి పైగా అటు ఫ్లయర్స్ తీసుకొచ్చినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు ఇండోనేషియాతో పాటు చైనాతో పాటు ఇటు కెనడాతో పాటు మిగతా దేశాలకు సంబంధించి కూడా ఐర్లాండ్తో పాటు నెదర్లాండ్ వంటి కొన్ని దేశాల ప్రసారానికి అయితే కైట్ ఫ్లయర్స్ వస్తుంటారు. అక్కడ ప్రతి ఏడాది హైదరాబాదు జంట నగరాలకు సంబంధించి ఇటు పెరేడ్స్ గ్రౌండ్ లో కైట్ ఫెస్టివల్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
కిరణ్,
ఝాన్సీ రాణి,
అయితే కిరణ్, నిన్న స్టార్ట్ అయిన ఈ ఫెస్టివల్ రేపు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు కదా. సో మొత్తం ఎన్ని రోజుల పాటు ఈ ఫెస్టివల్ సాగబోతోంది? ప్రస్తుతం మనం చూస్తే అక్కడ ఎంతమంది కైట్ ఫ్లయర్స్ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు? గతంతో పోలిస్తే ఇప్పుడు జనం పెరిగారా తగ్గారా?
ప్రతి ఏడాది సంక్రాంతి సందర్భంగా ఇటు టూరిజం, తెలంగాణ టూరిజం శాఖ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి 16 దేశాల నుంచి 40 మందికి పైగా ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా చేరుకోవడం జరిగింది. వీరితో పాటు మన దేశానికి సంబంధించిన వివిధ రాష్ట్రాలకు సంబంధించిన 60 మంది కైట్ ఫ్లయర్స్ పాల్గొనబోతున్నారు. ప్రతి ఏడాది లక్షలాది మంది చుట్టుపక్కల, ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్, జంటనగర్ సంబంధించిన స్థానికులంతా ఈ పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగే కైట్ ఫెస్టివల్ వీక్షించేందుకు వస్తుంటారు. ప్రతి ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత భిన్నంగా ఇటు తెలంగాణ ప్రభుత్వం ఇటు కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తుంది. వివిధ దేశాల నుంచి ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్, ఎందుకంటే వారు కైట్ ఫ్లయింగ్ చేయడంలో కొంత నైపుణ్యం కలిగి ఉంటారు కాబట్టి ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ సంబంధించిన ఆ దేశంలో సంబంధించిన జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, అలా రకరకాల సంబంధించిన కైట్ ఫ్లయింగ్ చేస్తూ ప్రస్తుతం చూసుకోవచ్చు. ఆకాశంలో రంగుల భరితంగా ఉన్న దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనం చూస్తున్న ఈ ఏదైతే సీతాకోక సంబంధించిన మోడల్ కనిపిస్తుంది, అది కూడా కెనడాకి సంబంధించినగా చెబుతుంటారు. వాళ్ళు నిన్నటి నుంచి కూడా ప్రారంభమైంది, రేపు సాయంత్రం వరకు జరగబోతుంది. కాబట్టి ఇప్పటికే ఒక దశల వారీగా ఇటు ఇంటర్నేషనల్ కైట్ ఫ్లైర్స్ తో పాటు నేషనల్ సంబంధించిన కైట్ ఫ్లైర్స్ కూడా వాళ్ళ విన్యాసాలు సాగిస్తారు. కాబట్టి రేపు పండగ ఉండబోతుంది. ఇక నగరవాసులంతా కూడా అటు ఇక్కడికి పెరేడ్ గ్రౌండ్స్ చేరుకునే అవకాశం ఉంది కాబట్టి వారిని అలరించేందుకు మరిన్ని విన్యాసాలు అయితే చేయబోతున్నారు. గత ఏడాది కైట్ ఫెస్టివల్ సంబంధించి లక్ష పైగా వచ్చారు. ఈసారి అలా సంఖ్య కూడా దాటే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా కేవలం సికింద్రాబాద్ పెరేడ్స్ గ్రౌండ్ లో కైట్ ఫెస్టివలే కాకుండా స్వీట్ ఫెస్టివల్ కొనసాగుతుంది కాబట్టి రెండింటిని చూసేందుకు ఈసారి భారీ సంఖ్యలో నగరవాసులు వస్తారు కాబట్టి ప్రత్యేక ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇటు పల్లెల్లో సంక్రాంతి శోభ ఎట్లా ఉంటుందో హైదరాబాద్ నగరంలో కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ప్రతి ఏడాది 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ పండుగను కూడా పతంగులు ఎగరేస్తూ నగరవాసులంతా కూడా సందడి చేస్తారు. ఎవరి ఇంటి వద్ద వారు డీజిల్ ఏర్పాటు చేస్తారు. కానీ కైట్ ఫెస్టివల్ సంబంధించి వివిధ దేశాల నుంచి డిఫరెంట్ డిఫరెంట్ సంబంధించిన భారీ పతంగులు ఇక్కడికి వస్తాయి కాబట్టి చూసేందుకు కొంత ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. కాబట్టి నగరవాసులు కూడా ఇక్కడికి ఫ్యామిలీస్ తో వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఉదయం నుంచి కూడా 4-5 షోలు నిర్వహించడం జరిగింది. మరొక గంట తర్వాత ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అంతా కూడా కొంత రెస్ట్ తీసుకొని తిరిగి వారు తీసుకొచ్చిన భారీ పతంగులు కూడా ఎగరేసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే కొంత గాలి కూడా అనుకూలించడం, అందుకు సంబంధించి కూడా అక్కడ వాతావరణం మంచిగా ఉండడంతో ప్రస్తుతానికైతే ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా వారి వద్ద తెచ్చుకున్న ఆ ఫ్లైట్స్ కూడా ఫ్లయింగ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరొక గంటలో కూడా ఆకాశం అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ తో కూడా కొంత సందడిగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కొనసాగుతుంటే మరోవైపు నేషనల్ సంబంధించిన స్వీట్ ఫెస్టివల్ సంబంధించి, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వారుంటారు. వారు తయారు చేసిన వంటకాలు, ముఖ్యంగా స్వీట్ ఐటమ్స్ కూడా ఒక ప్రాంతంలోంచి కొంత కన్విన్స్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న సాయంత్రం ప్రారంభమైంది, రేపు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి గత ఏడాదితో పోల్చుకుంటే కొంత ఎక్కువ మంది నగరవాసులు ఈసారి కైట్ స్వీట్ ఫెస్టివల్ కి వచ్చే అవకాశం ఉన్నట్టుగా నిర్వాహకులు చెప్తున్నారు. Jhansi Rani.
Right, thank you Kiran.
ఉంటాయి, అన్నీ సేమ్ ఉంటాయి.